2025వ సంవత్సరం జనవరి 16వ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము 65వ అధ్యాయము 10-11 వచనములు. అది మొలకెత్తగా నీవు దానిని ఆశీర్వదించుచున్నావు, సంవత్సరమును నీ దయాకిరీటము ధరింపచేసి ఉన్నావు. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, భూమిలో పడిన విత్తనము చిగురించాలంటే ముందుగా మొలకెత్తాలి. భూమి సారవంతమై ఉండాలి. అన్ని భూములు సారవంతమై ఉండవు. కొన్ని రాళ్ళు రప్పలతోనూ, కొన్ని గచ్చపొదలతోనూ, కొన్ని బీడు భూములతోనూ నిండి ఉండును. అలాగే విత్తనం కూడా నాణ్యమైనదై ఉండాలి. భూమి సారము, నీరు ప్రవహించే ప్రాంతము, సూర్యరశ్మి తగిలే విధానము అన్నీ సక్రమంగా ఉంటే విత్తనం మొలకెత్తి చిగురిస్తుంది. అదేవిధంగా మన జీవితమును చిగురించి సారవంతమైన జీవనము కలిగి ఉండాలంటే నిరంతరము దేవుని సన్నిధిలో విశ్వాసమును పదును పెట్టుకోవాలి, చదును చేసుకోవాలి. దేవుని బిడ్డలమైన మనల్ని పడగొట్టి నిస్సారవంతంగా చేయాలని అపవాది దుష్ట కన్ను నిరంతరము మనపై వేస్తూనే ఉంటాడు. ఒక్కొక్కసారి వాడి దొంగ ఊబిలో చిక్కుబడిపోతాము. ఇలా చిక్కుబడిపోయామని మనం తెలుసుకునే లోపే మన ప్రార్థన శక్తి సన్నగిల్లిపోయి ఉంటుంది. తద్వారా పుష్పించి ఫలించే స్థితిని కోల్పోయి నిస్సారమైపోతాము. అందుకే మెలకువ కలిగి ఉండాలి అని బైబిల్ వాక్యం చెబుతుంది. మనం ఏ స్థితిలో ఉన్నామో మన జీవన విధానం మనం ఎదుర్కొన్న సమస్యలే ప్రస్ఫుటంగా తెలియచేస్తాయి. అప్పుడు ఎరిగి మేల్కొనేవారముగా మోకరిల్లి ప్రార్థించుకుని కన్నీటి ప్రార్థనలు యాచనలు చేసుకుంటే యేసుక్రీస్తు ప్రభువు రక్షణ ఇచ్చి కాపాడుతారు. అటువంటి కీలక సమస్యలు వచ్చినప్పుడు మన ప్రార్థనా శక్తి చాలకపోయేటువంటి పరిస్థితుల్లో ఒక్కరంగా కాక ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థిస్తారో అక్కడ నేనుంటా అన్న దేవుని వాక్కుతో కనీసం ఇద్దరైనా కూడి ప్రార్థన చేసుకోవాలి. ఆ ప్రార్థనా శక్తి పరిశుద్ధ దేవాలయంలో ఆరాధనలకు, స్వస్థతశాలల్లో ఉపవాస ప్రార్థనలకు, ప్రత్యేక ప్రార్థనలకు సమయమును కేటాయించుకుని వెళ్ళి పాల్గొనే మంచి స్థితిని అలవాటు చేసుకోవాలి. అప్పుడే మనకు దైవశక్తి తోడై దుష్టశక్తుల నుంచి విముక్తి, విమోచన వచ్చి ఆత్మశక్తి పెంపొందుతుంది. సైతానుపై విజయం పొందుతాము. ఇన్ని విధములుగా శక్తి పొందిన మన ప్రార్థన విన్న దేవుడు మూడుబారిన జీవితములను వికసింపచేసి దీనస్థితిలో నుండి మొలకెత్తి చిగురింపచేసి ఉన్నత స్థితిలోనికి యేసుక్రీస్తు తోడై నడిపించి స్వస్థతలు ఈవులతో ఆనందమయం చేసి గొప్ప దైవస్థితిలో నిలుపుతారు.
ఆశీర్వాదములతో నింపుతారు. తద్వారా ఆయుష్ నిమ్మని అడుగగా దీర్ఘాయుషునిచ్చి సంవత్సరం వెంబడి సంవత్సరము సజీవుల లెక్కలో దయాకిరీటమును ధరింపచేసి గొప్పగా ఫలించే ద్రాక్షవల్లిగా పిల్లలను ఒలీవ మొక్కల వలె భోజనపు బల్ల వద్ద కూర్చుండబెట్టి తరతరములకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకునే ధన్యతలను అనుగ్రహించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.